జై శ్రీరామ్. Hello hi friends, welcome back to our channel Nandhu vlogs 123. నేను మీ కళ్యాణి. సో జనవరి 22 మనకు ఎంతగానో పవిత్రమైన రోజు అండి. ఈ తరంలో మనము పుట్టడము నేను చాలా అదృష్టంగా అయితే భావిస్తున్నాను. ఏ ఇయర్ని అందరూ గుర్తు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా 2024 జనవరి 22 మాత్రం అసలు కొన్ని వేల తరాలు, అసలు లక్షల కోట్ల తరాల వరకు కూడా ఈ ఇయర్ని మాత్రం గుర్తు పెట్టుకుంటారండి. సో ఇప్పుడే ఆ బలరామయ్యది విగ్రహ ప్రతిష్ఠ అయితే అయిపోయిందండి. చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు ఫ్రెండ్స్, అంత అందంగా ఉన్నాడు. అసలు దేవుడు దివి నుంచి భూమికి దిగి వస్తే ఎలా ఉంటుందో అసలు కన్నుల పండగగా ఉందండి. దేవుని చూడడం ఎన్నో జన్మల పుణ్యఫలంగా అయితే నేను భావిస్తున్నాను. దేవుని చూస్తుంటే కళ్ళల్లో బాగా నీళ్ళు వస్తున్నాయండి, మాటలు రావట్లేదు. మనకు ఇలాంటి అదృష్టం ఊరికే దక్కలేదండి. 500 సంవత్సరాల నుంచి ఎంతో మంది కష్టపడ్డారు, ఎంతో మంది పుణ్యాత్ములైతే రక్తం చిందించారు, ఎంతగానో పోరాడారు. ఈ పోరాటంలో మరణించిన వాళ్ళకి అందరికీ ఆత్మశాంతి కలగాలని ఆ రామయ్యనైతే నేను కోరుకుంటున్నాను. సో మేము ఇంతకు ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా ఫ్రెండ్స్. మేమైతే చండీగఢ్లోని మా పక్కలో ఉన్న శివ మందిర్కి అయితే వెళ్తున్నామండి. ఇలాంటి శుభదినం వేళ దేవుడి సన్నిధిలో కాసేపు ఉండి దర్శనం చేసుకొని వద్దామనేసి వెళ్తున్నాము. సో ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అయిపోయిందండి. మా వారు డ్యూటీ నుంచి కొంచెం లేట్గా వచ్చారు. వచ్చాక ఇక ముగ్గురం కలిసి వెళ్ళొద్దామనేసి అలాగే మేము వెయిట్ చేసుకుంటూ ఉన్నాము. ఇక మా వారు వచ్చాక ముగ్గురం కలిసి వెళ్తున్నాము. ఇక్కడ దేవుని దగ్గరికి వెళ్ళడానికి దారి అయితే చాలా చక్కగా చేశారండి. దిగేటప్పుడు అంత ఇబ్బంది ఏమనిపించలేదండి, కొంచెం ఎక్కేటప్పుడు కష్టంగా ఉంది. ఎంత కష్టంతో వెళ్ళినా ఆ దేవుని చూసేసరికి ఈ కష్టమంతా మర్చిపోతామండి. ఇక దేవుని దర్శించుకున్నాక అన్నప్రసాదాలు అయితే స్వీకరించి ఇక మేము మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. దేవుడి సన్నిధిలో ఎలాంటిది తిన్నా చాలా రుచికరంగా ఉంటుందండి. అందుకే కావచ్చు ప్రసాదాలు కానీ అన్నదానం చేసినా చాలా టేస్టీగా ఉంటాయి. ఎటు చూసినా చుట్టూ గ్రీనరీగా చాలా బాగుందండి. మధ్యలో నడుచుకోవడానికి దారి మాత్రమే ఉంది. ఇటుపక్క చెట్లు ఇటుపక్క చెట్లు ఉన్నాయండి. ఎటు చూసినా కరివేపాకు చెట్లు మాత్రం పక్కా ఉంటాయండి. పైకి ఎక్కడానికి దిగడానికి చక్కగా స్టెప్స్ కూడా చెక్కారండి. ఇక అక్కడ తినకుండా పూరి తినుకుంటూ వస్తున్నాడు మాతో పాటు. ఎంతైనా పిల్లల లైఫే చాలా బాగుంటుంది. సో ayodhyaలోని రామ మందిర ప్రాణప్రతిష్ఠ రోజు మీరంతా ఎక్కడికి వెళ్ళారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే శివ మందిరంకి వెళ్ళాము. అక్కడ అన్ని దేవుళ్ళు ఉన్నారండి, రాముల వారు కూడా ఉన్నారు.
చూడండి, ఇక్కడ కరివేపాకు చెట్టు ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ మిడిల్లో కనిపిస్తుంది కదండి, అదే. టీవీలో లైవ్ చూద్దామంటే పవర్ కట్ అయిపోయిందండి. దాదాపు 2-3 అవర్స్ పాటు మాకు పవర్ రాలేదు. ఇక అందువల్ల మొబైల్లో అయితే చూసాము. కరెక్ట్గా ప్రాణప్రతిష్ఠ చేసే 15 మినిట్స్ ముందు పవర్ వచ్చిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. ఇక ఆ రోజు మార్నింగ్ ఉదయాన్నే లేచి చక్కగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని, ఇక స్నానాలు, పూజలు అవన్నీ కంప్లీట్ అయ్యాక టీవీ చూసుకుంటూ కూర్చున్నాము.
నువ్వు ఎక్కు బేటా, పైకి వెళ్దాము.
ఇక ఫైనల్గా క్వార్టర్స్ దగ్గరకు అయితే నడుచుకుంటూ వచ్చేసామండి. మా బాబు చూడండి, అస్సలు మా ఆయన డ్యూటీ నుంచి వచ్చారంటే వెళ్ళేంత వరకు అసలు తోక పట్టుకొని విడవడండి. అసలు మా వారు కూర్చుంటే కూర్చుంటాడు, నిల్చుంటే నిల్చుంటాడు, బయటికి వెళ్తే వెళ్తాడు, ఇంట్లోకి వస్తే వస్తాడు. అసలు ఒక్క క్షణం కూడా విడిచి ఉండడు. ఇప్పుడు నేను నడుచుకుంటూ వచ్చేటప్పుడు కూడా మా వారి వెనకాలే వస్తున్నాడు. కనీసం నేను రమ్మన్నా కూడా నా దగ్గరికి రాడండి, డాడీ దగ్గరే ఉంటానంటాడు. వాడికి వాళ్ళ డాడీ అంటే అంత పిచ్చి మరెందుకో. ఇక ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి జెండా అయితే పెట్టారండి ఇంటి దగ్గర గార్డెన్లో. ఇక నేనైతే ఇంట్లోకి వెళ్తున్నాను. జస్విక్ చూడండి, వాళ్ళ డాడీ బయట ఫోన్ మాట్లాడుకుంటూ నిల్చున్నారనేసి మళ్ళీ ఇటు నుంచి ఇటే ఎక్కడికి డ్యూటీకి వెళ్ళిపోతారో అనేసి అక్కడే వాళ్ళ డాడీ దగ్గర కాపు కాస్తూ నిల్చున్నాడు. ఇక ఇంట్లోకి తీసుకొచ్చి బాబుని నా దగ్గర ఉంచి ఇక తనైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇక నేను కూడా ఈవినింగ్ అయింది కదా, పనులు అయితే చిన్నగా స్టార్ట్ చేశానండి. ఎందుకంటే 5 రామజ్యోతులు వెలిగించేది ఉంటుంది కదండి, అందుకోసం అయితే ప్రిపేర్ అవుతున్నాను. చూద్దాం నైట్ అయ్యాక ఎంతమంది దీపాలు పెడతారో. నేను మాత్రం తప్పకుండా మీతో షేర్ చేసుకొని చూపిస్తానండి. అయితే నేను కూడా యూట్యూబ్ వీడియోస్లో చూసానండి, 5 దీపాలు ఎందుకు వెలిగించాలంటే 500 సంవత్సరాల నుంచి మన రామ మందిరం కోసం పోరాడుతూ ఉండగా ఇప్పుడైతే వచ్చిందండి. ఈ 500 సంవత్సరాలకు ప్రతీకగా 5 దీపాలు అయితే వెలిగించాలని చెప్పారు. ఇక నేను కూడా 5 దీపాలు అయితే వెలిగించానండి. 2 దీపాలు వచ్చేసి దేవుడి దగ్గర పెట్టాను. ఇక మా వారికి మామిడాకులు తీసుకురమ్మని చెప్తే టైం కుదరలేదనేసి తీసుకురాలేదండి. ఇక తీసుకొచ్చాక మామిడి తోరణాలు అయితే కట్టాలి. ఇక మిగతా 3 దీపాలు వచ్చేసి ఇలా బయట అయితే పెట్టానండి. ఒక దీపం వచ్చేసి తులసి కోట దగ్గర, మిగతా 2 వచ్చేసి ఇలా బయట అయితే పెట్టేశాను. నేనైతే కొంచెం చీకట్లోనే పెట్టానండి. ఈవినింగ్ వచ్చేసి 7:30కి పెట్టాను. చీకట్లో దీపాలు చాలా చక్కగా ప్రకాశవంతంగా కనిపిస్తాయి అనేసి. అలాగే బయట కూడా ఎవరెవరు పెట్టారో నేనైతే చూపిస్తానండి మీకు. మీరందరూ కూడా ఎన్ని దీపాలు వెలిగించారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా ఎదురు వాళ్ళు కూడా ఇలా చక్కగా దీపాలు అయితే వెలిగించారండి. నాకన్నా ముందుగానే వెలిగించారు వీళ్ళు.
ప్రతి ఒక్కరూ ఐదైదు దీపాలు వెలిగించారు. ఇక్కడ ఫ్రంట్ సైడ్ లైట్ వేయకపోవడం వల్ల దీపాలు చాలా చక్కగా ప్రకాశవంతంగా అయితే కనిపిస్తున్నాయండి. ఇలాంటివి చూసినప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇదిగోండి, మా ఎదురు వాళ్ళు ఇంకొకరు కూడా ఇలా బయటికి తీసుకొచ్చి అయితే దీపాలన్నీ పెడుతున్నారు. ఇదండి నా చిన్న వ్లాగ్. అయోధ్య రామయ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చివరగా అందరికీ జై శ్రీరామ్.